రసజ్ఞులైనటువంటి సంగీత ప్రియులందరికీ Dual Tone Singer ఛానల్ శుభస్వాగతం పలుకుతోంది. పంతొమ్మిది వందల అరవయవ సంవత్సరంలో సీతారామ కళ్యాణం చిత్రం కోసం శ్రీ సముద్రాల అందించిన గీతానికి గాలి పెంచల నరసింహారావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన బృందంతో దాదాపు అరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సీతారామ కళ్యాణం జరిగేటువంటి పందిరిలో ప్రతి ఊరిలోనూ, ప్రతి వాడలోనూ, ప్రతి దేవాలయంలోనూ ఆనాటి నుంచి ఈనాటికి అజరామరంగా వినిపిస్తున్న ఆ సీతారాముల కళ్యాణ వైభవాన్ని మన కళ్ళ ముందు ఈ పాట ద్వారా ఆవిష్కరించారు. అటువంటి చక్కని గీతం వినడానికి మీ అందరికీ శుభస్వాగతం.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి, పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులకు దూవి కురులను దూవి, సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి, సంపగి నూనెను కురులను దూవి సొంపుగ కస్తూరి నామము తీర్చి, చెంపగవాకి చుక్కను పెట్టి చెంపగవాకి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై నీలపురాసై. జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై. ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరవుల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరకు హృదయపూర్వక ధన్యవాదాలు.